Hi friends, welcome to my channel, మీ Rythu Bidda NagaRenu YouTube channel. Thank you అండి, అందరు చాలా వరకు వాచ్ చేస్తున్నారు. ఇంతవరకు అయితే కోతలు అయిపోయినాయి కదా, మళ్ళీ సెకండ్ టర్మ్ అంటే యాసంగి పంటకి ప్రిపేర్ అవుతున్నాం. ఏం వడ్లకు కానీ నైట్ పెట్టిన దాన్ని కామెంట్స్ అడుగుతున్నారు. చిట్టి పొట్టి వడ్లు అండి, కానీ పంట మంచిగా వచ్చిద్దని అందరూ అంటున్నారు. మా ఏరియాలో అక్కడ మా చుట్టుపక్కల పొలాలన్నీ చిట్టి పొట్టి వడ్లే చల్లుతున్నారండి. వాళ్ళతో పాటు మేము కూడా అదే కంటిన్యూ అవుతున్నాం. ఎందుకంటే మళ్ళీ మిషన్ల గింట వాటి గింటకి ఏది తేడా రాకుండా వాళ్ళతో పాటు మంది కూడా వస్తుంది కాబట్టి మేమైతే చిట్టి పొట్టి వడ్లు తెచ్చామండి. పంట మంచిగా వస్తుందని కొంతమంది అంటున్నారు, కొంతమంది వెయిట్ రాదక్క అని కొంతమంది అంటున్నారు. ఇంక అంతా దేవుడి దయ. ఇంక మార్నింగ్ అయితే నైట్ నానబోసాం కదా, మార్నింగ్ అయితే అందులో రమ్ములో ఉన్న వాటర్ మొత్తం తీసేసాము. తీసిన తర్వాత అంటే ఏమైనా పోతాయని జల్లెడ పెట్టినాం, సిల్లులు గిన్నె పెట్టి పోసినామండి. అంటే కింద వాటర్ ఒక్కటే పోయి గింజలు పోకుండా ఉండటం కోసం 5 ప్యాకెట్లు తెచ్చాము. ఒక్కోటి 1100 అండి, 10 కేజీల ప్యాకెట్లు అవి కూడా. మీరేం వడ్లు చల్లారు ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి, తెలుసుకుంటా. అంటే ఇన్ని రకాల వడ్లు ఉంటాయా అని తెలుస్తుంది కదా, ఎవరెవరు ఎట్లా ఏం పంటలు పండించారని తెలుసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మేమైతే బయట కడదామంటే అన్నీ ఎలకలే ఉన్నాయండి. ఎలకలు ఉన్నాయని బయట కట్టకుండా లోపల రూమ్లో కడుతున్నాం. ఎప్పుడు ఇందులోనే కడతామండి. అందరం మా అమ్మాయి కూడా కొంచెం మాకు హెల్ప్ చేస్తున్నారు, హెల్ప్ చేస్తుంది. అంటే వాళ్ళ నాన్న వాటర్ అవి రమ్ములో నుంచి పడుతుంటే హెల్ప్ చేస్తుంది. అంతంత పిల్లలకు కూడా మనం పని నేర్పించాలండి. ఎందుకంటే వాళ్ళకి కూడా తెలియాలి మన కష్టం అనేది. గార్భంగా పెంచొద్దు ఆడపిల్లలైనా మగపిల్లలైనా, ఎందుకంటే మనం ఇంత కష్టపడేది అనేది వాళ్ళకి తెలియాలి. కాబట్టి నేనైతే ప్రతి పనిలో వాళ్ళకి చెప్తూనే ఉంటాను, వాళ్ళకి తెలియాలని. వాళ్ళు కూడా ఇష్టంగా చేస్తారండి, కష్టంగా ఏం చేయరు. మా అమ్మోళ్ళు చేస్తారు కానీ ఏ పని చెప్పినా కానీ కష్టంగా అయితే చేయరు వాళ్ళు. అలా నేర్పించాలి మనం పిల్లలకి. ఇంకా మండే అయితే కంప్లీట్ అవుతుందండి. కొంచెమే కాదు, ఇంకా చాలా మొత్తం అదంతా మందం ఉంది. మొత్తం ఇట్లా దగ్గర ఇట్లా అని పలసగాని కట్టాలి మండే. మండే కట్టడం అంటే అందరికీ తెలిసే ఉంటుందండి, నాకు తెలిసి అయితే. తెలియని వాళ్ళ కోసం వీడియో మొక్క కట్టడం మొక్క రావటం అని. కొంతమంది బస్తాలలో కట్టొచ్చు కక్క అంటారు. బస్తాలలో కట్టినాం అనుకో మొత్తం దాని చుట్టూ వచ్చి బస్తాకే సగం ఉండిపోతాయండి. అందుకే మేము ఎప్పుడు ఇలానే చేస్తాం. అలా చేసుకోవాలి మొత్తం. చూడండి మంచిగా అదివిలాగా చేసుకొని తర్వాత గడ్డి వేసుకోవాలండి. గడ్డి మెయిన్. అంటే నా చిన్నప్పుడైతే నాన్న మోదుగు మొక్కలతో చేసి, మోదుగు ఆకులు ఉంటాయి కదా, వాటి పెట్టి పెట్టేదండి. ఇప్పుడైతే మా అత్తయ్య గారు వాళ్ళు అయితే ఇట్లా గడ్డితోనండి, కానీ మంచిగా మలుతాయి, ఎట్లయినా మంచిగా మలుతాయి. బిర్రుగా మంచిగా గాలి ఆడుకోకుండా వాటికి మంచిగా గడ్డితోని ప్రాసెసే కాదండి. మళ్ళీ రేపు మాపు నీళ్ళు పోయాలి, పొద్దుట పూట సాయంత్రం. ఇవాళ మండి కట్టినాం కదా, సాయంత్రం పోయాలి, రేపు పొద్దుట పూట సాయంత్రం. ఎల్లుండి అవసరం లేదండి, మనం మండి ఉప్పే రోజు నీళ్ళు కొట్ట అవసరం లేదు. పైన గడ్డి అంతా తీసేస్తే మస్తు భలేగా వస్తుందండి అసలు మొక్క. మీకు వీడియో కూడా లాంగ్ వీడియో పెడతాను చూడండి. మళ్ళీ మొక్క రోజు ఓకేనా ఫ్రెండ్స్, అదంతా అట్లా మనం మొత్తం అప్లై చేయాలి. అట్లా వేసి ఎట్లా పడితే అటు వదిలిపెడితే రాదు. దానికి అనేది గింజ దాకా మంచిగా పోయి చుట్టూ మంచిగా అదివినట్టుగా మనం ఇల్లు కడితే చుట్టూ గోడలు ఎట్లనో దానికి కూడా అట్లనే గడ్డితో మంచిగా చేయాలి. తర్వాతకి ఇంకా వాటర్ పెట్టి కొట్టాలండి. అట్నే వరిగడ్డి పెట్టి ఉంచకూడదండి. వాటర్ కొడితేనే దానికి మంచిగా పదునుల కింద పదును పైన పదును మొక్క ఎమ్మటే వస్తుంది. మొక్క పువ్వు బాగా వచ్చిందాక ఉండకూడదు, కొంచెం వచ్చిందాక ఉండి తీయాలి. పువ్వు బాగా వచ్చిందనుకో వాటర్లో వేసినప్పుడు తేలే ప్రమాదం ఉంటుంది. ఎట్లయితే మంచి మొలిసిద్ది కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నీళ్ళు అయితే కంప్లీట్ కొట్టడమైంది. మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు డోర్ తీయమండి. మార్నింగ్ నీళ్ళు పోసేటప్పుడు, ఈవినింగ్ నీళ్ళు పోసేటప్పుడు, సాయంత్రం అంతే. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక.